హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. కనీస పెన్షన్ రెండు వేల ఐదు వందలు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలోనే ఉద్యోగుల కోసం శుభవార్త రానుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులకు ప్రస్తుతం నెలకు వెయ్యి రూపాయల కనీస పెన్షన్ను అందిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని పెంచాలనే అంశంపై ట్రస్టీల సమావేశం ఈ నెల పది, పదకొండు తేదీలలో జరగనుంది. ఈ సమావేశంలో కనీస పెన్షన్ను రెండు వేల ఐదు వందలకు పెంచే ప్రతిపాదనపై తుది నిర్ణయం తీసుకునే అవకాశమైతే ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం ఆమోదించబడితే దేశవ్యాప్తంగా కూడా లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఉపశమనం లభించనుంది. ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ఓ పథకంలో కనీసం పదేళ్ల రెగ్యులర్ సర్వీసు పూర్తి చేసి యాభై ఎనిమిదేళ్ల వయసు చేరుకున్న ఉద్యోగులు పెన్షన్కు అర్హులవుతున్నారు. కానీ నెలకు వెయ్యి రూపాయల పెన్షన్తో జీవనోపాధి సాగించటం కష్టమని పెన్షన్దారులు చాలా కాలంగా ఫిర్యాదు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రస్టీల సమావేశంలో పెన్షన్ పెంపు అంశం ప్రధానంగా చర్చకు రానుంది. ప్రతిపాదనకు ఆమోదం లభిస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదించాల్సి ఉంటుంది. కేంద్రం ఆమోదం లభించిన వెంటనే కొత్త రేట్లు అమల్లోకి వచ్చే అవకాశమైతే ఉందని సమాచారం. మరోవైపు ఉద్యోగ సంఘాలు మాత్రం కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. వారు పేర్కొన్నట్టు ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో రెండు వేల ఐదు వందలు కూడా సరిపోదని, ద్రవ్యోల్బణం పెరుగుతున్న సమయంలో రిటైర్డ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలు దెబ్బతింటున్నాయని తెలిపారు. ప్రభుత్వం, ఈపీఎఫ్ఓ కలిసి ఈ సమస్యకు స్థిరమైన పరిష్కారం తీసుకురావాలని వారు కోరుతున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం కనీస పెన్షన్ పెంపు నిర్ణయం తీసుకుంటే అది రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు మాత్రమే కాకుండా సామాజిక సంక్షేమానికి కూడా మద్దతు ఇస్తుందని భావిస్తున్నారు.